Bigg Boss Telugu season 9 September 7న ప్రారంభం కానుంది. డబుల్ హౌస్, డబుల్ డోస్ అనే కొత్త కాన్సెప్ట్తో ఈ సీజన్ వస్తుండగా, కంటెస్టెంట్స్ లిస్ట్ లీక్ అయింది. లిస్ట్లో ఎవరెవరున్నారో చూద్దాం. తెలుగు ఆడియన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న reality show Bigg Boss Telugu season 9 ఇక 3 రోజుల్లోనే ప్రారంభం కానుంది. సెప్టెంబర్ 7న ఈ సీజన్ గ్రాండ్గా ఓపెనింగ్ అవుతుంది. ఇప్పటికే 8 సీజన్లు విజయవంతంగా పూర్తి చేసుకున్న ఈ షో, ఈసారి షోను మరింత భిన్నంగా, రసవత్తరంగా మార్చేందుకు నిర్వాహకులు డబుల్ హౌస్, డబుల్ డోస్ అనే కొత్త కాన్సెప్ట్తో రాబోతోంది. ఈ తరుణంలో బిగ్ బాస్ 9 కంటెస్టెంట్స్ లిస్ట్ అంటూ ఓ వార్త వైరలవుతుంది. ఇంతకీ ఆ లిస్ట్లో ఉన్న కంటెస్టెంట్లు ఎవరో ఓ లుక్కేయండి. ఈసారి బిగ్ బాస్ రియాలిటీ షోను మరింత ఎక్సైటింగ్గా మార్చేందుకు బిగ్ బాస్ టీం పకడ్బందీగా ప్లాన్ చేసింది. ఇందులో భాగంగా గత సీజన్ల మాదిరిగానే ఈసారి సెలబ్రిటీలతో సామాన్యులు కూడా గేమ్లో పాల్గొనే అవకాశం ఇవ్వబడింది. అంటే ఈసారి బిగ్ బాస్ హౌస్లో కామన్ పీపుల్కు అడుగుపెట్టే అవకాశం దక్కబోతోంది. అయితే కామన్ పీపుల్ కేవలం 5 మందిని మాత్రమే ఎంపిక చేయనున్నారు. అగ్నిపరీక్ష పేరుతో ఈ ఎంపిక ప్రక్రియ నిర్వహిస్తున్నారు. ఇప్పటికే బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 హౌస్లోకి వెళ్లబోతున్న సెలబ్రిటీల లిస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది. ఈ లిస్ట్లో పలువురి పేర్లు చక్కర్లు కొడుతున్నాయి. ఇందులో ముద్ద మందారం సీరియల్ నటి తనుజా గౌడ, గుప్పెడంత మనసు serial fame Mukesh Gowda, Koilamma serial fame Tejaswini గౌడలు హౌస్లో అడుగుపెట్టబోతున్నారని టాక్. అలాగే జానీ మాస్టర్పై సంచలన ఆరోపణలు చేసి పాపులారిటీ తెచ్చుకున్న శ్రేష్టివర్మ కూడా ఈ సీజన్లో ఎంట్రీ ఇస్తారని తెలుస్తోంది. మరోవైపు జబర్దస్త్ ఇమాన్యుయేల్, నటుడు హరిత్ రెడ్డి, రాను బొంబాయికి రాను పాటతో సోషల్ మీడియాలో వైరల్ అయిన సింగర్ రాము రాథోడ్ కూడా లిస్ట్లో కనిపిస్తున్నారు. అంతేకాక సోషల్ మీడియా సంచలనం, పికిల్స్ బిజినెస్తో సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయిన అమ్మాయి అలేఖ్య చిట్టి కూడా హౌస్లోకి అడుగుపెట్టబోతున్నారని టాక్. ఇక సీరియల్ యాక్టర్, మెగా ఫ్యామిలీకి ఆప్తుడిగా పేరున్న భరణి కుమార్ కూడా ఈసారి బిగ్ బాస్ హౌస్లో ఎంట్రీ ఇవ్వబోతున్నాడని సమాచారం. ఈసారి బిగ్ బాస్ తెలుగు సీజన్లో గ్లామర్ అండ్ ఫన్ ప్యాకేజ్తో ప్రేక్షకులను అలరించేందుకు ప్లాన్ చేశారు. గ్లామర్ డోస్ పెంచేందుకు పాత హీరోయిన్లను హౌస్లోకి తీసుకురావాలని నిర్ణయించారు. ఇందులో బుజ్జిగాడు సినిమాలో ప్రభాస్ సరసన నటించిన సంజనా గల్రాని, అలాగే నరసింహనాయుడులో లక్స్ పాప ఫేమ్ ఆశా షైనీ పేర్లు వినిపిస్తున్నాయి. ఇక కామెడీ ట్రాక్ కోసం జయం ఫేమ్ సుమన్ శెట్టి ఎంట్రీ ఖాయమని టాక్ వినిపిస్తోంది. బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో కామన్ పీపుల్ కేటగిరీలో కూడా ఆసక్తికరమైన లైన్ అప్ వినిపిస్తోంది. ప్రియా శెట్టి, పవన్ కళ్యాణ్, నాగ ప్రశాంత్, మాస్క్ మ్యాన్ హరీష్, మనీష్ పేర్లు ప్రస్తుతం హాట్ టాపిక్గా మారాయి.
అయితే వీరిలో ఎవరెవరు ఫైనల్గా హౌస్లోకి అడుగుపెడతారో ఇప్పటికీ సస్పెన్స్గా ఉంది. వీరిలో ఎవరెవరు ఫైనల్గా సెలెక్ట్ అవుతారో చూడాలి. ఈసారి Bigg Boss Telugu season 9 entertainment డబుల్గా రాబోతోందని టాక్ వినిపిస్తోంది. గ్లామర్, కామెడీ, వివాదాలు, సామాన్యుల ఎంట్రీ ఇలా అన్ని అంశాలు ఈ సీజన్కు మరింత హై వోల్టేజ్ ఇవ్వబోతున్నాయి. ఇప్పటికే సోషల్ మీడియాలో చర్చలు జోరందుకున్నాయి. ఈసారి కంటెస్టెంట్లు రచ్చ రేపడం పక్కా అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 ఖచ్చితంగా ఉత్కంఠభరితంగా ఉంటుందని ఈ లీక్ అయిన లిస్ట్ సూచిస్తుంది. ప్రేక్షకులకు ఎలాంటి ఎంటర్టైన్మెంట్ దక్కుతుందో చూడాలి.